మనకు మంచి రోజులు రాబోతున్నాయి కాబట్టి మనందరం కలిసికట్టుగా ముందుకెళ్దాము. రానున్న ఎన్నికల్లో మన సత్తా ఏంటో చూపిద్దాం. ప్రతి ఒక్కరిని అదే కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ రోజు ఇంతమంది కలుస్తున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది నాకు. అంటే మన బలం రోజు రోజుకి రెట్టింపు అవుతుంది, ఇంకా అవబోతుంది. మీరు వచ్చే 10, 20, 10, 15 రోజులు ఉంది మనకి. 10, 15 రోజుల్లో ఇంకా ఇంకా మన ఫ్యామిలీ చాలా పెద్దది అవ్వబోతుంది. ఎంతో మంది ఈ రోజు 50 మంది కనబడుతున్నారు, కాకపోతే రేపు పొద్దున 10, 20 వేల మంది అవుతారు.
బాగా పెరుగుతుంది.
ఎంతో చక్కగా మనం ముందుకెళ్ళబోతున్నాము. మన సమస్యలన్నింటినీ పరిష్కరించుకుందాం దగ్గరుండి. ఏమాత్రం మీరు ఇంకా ఇప్పుడు దాకా కొంతమందికి మనసులో భయాలు ఉన్నాయి, అలాంటి భయాలు కూడా ఏం పెట్టుకోవద్దు. చాలా ధీటుగా మీరు ఎదుర్కోండి. మీ వెనకాల నేను ఎప్పుడూ ఉంటాను.
మాకు రోడ్డు సరిగ్గా లేదు మేడం, డ్రైనేజీ లేదు.
సమస్య రోడ్లు కాదమ్మా, డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు, ముందు అసలు ఏ ఇంటికి మంచినీళ్ళు లేవు.
అవును మేడం,
ఈ ఎండాకాలం వస్తే అసలు తాగడానికే నీళ్ళు లేవు. వారం 10 రోజులు ఎక్కడి నుంచో తెచ్చుకొని డ్రమ్ముల్లో నింపుకొని బిందెల్లో నింపుకొని దాచుకునే పరిస్థితుల్లో ఇంకా guntur ఉంది. ఇలాంటి సమస్యలన్నింటిలోంచి బయటపడాలి అంటే మనకు ముందు అభివృద్ధి చేసే నాయకులు రావాలి. అలాంటి నాయకత్వం కిందనే ఉన్నాను నేను. ఏదైనా చేయడం కోసమే రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి కంపల్సరీగా మన యువత ఎంతమంది ఉన్నారు నిరుద్యోగులు, ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. చదువుకున్న పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది ఈ రోజు రాష్ట్రంలో. అమ్మలు ఎంతో మంది ఉన్నారు, ఈ వయసులో కూడా ఎక్కడికో చోటకి వెళ్ళి పని చేస్తే గానీ వాళ్ళు ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరి సమస్యని మనం ఎదుర్కొంటూ పరిష్కరించుకుంటూ ముందుకెళ్దాము. ఇంక మనకు వచ్చేవన్నీ మంచి రోజులే అని చెప్తున్నాను ప్రతి ఒక్కరిని. కాబట్టి హ్యాపీగా మీరు అందరూ జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి భయం కూడా అవసరం లేదు, మీకు భయం కూడా అవసరం లేదు.
పింఛను కూడా లేదు మేడం మాకు.